పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలలో ఇటీవల నూతనంగా ఎన్నికైన సర్పంచులు, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు పదవీ బాధ్యతలు చేపట్టారు. గ్రామాల్లో సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు గ్రామ ప్రత్యేక అధికారుల ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేయించారు. నూతనంగా పదవీ బాధ్యతలు స్వీకరించిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులను మాజీ ఎంపీపీ గోపగోని సారాయిగౌడ్, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ రామిడి తిరుపతి రెడ్డితో పాటు పలువురు శాలువాలతో, పూలమాలలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రామ్మోహన్ చారి, తహసీల్దార్ జగదీశ్వరరావు, ఆయా గ్రామాల సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత.
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత
పంచాయతీ సర్పంచ్నైన
గ్రామ పంచాయతీ సర్పంచ్ పెగడపల్లి అయిన
ఆర్ఎల్ఈ రమేష్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత.
అరెల్లి రమేష్ అను
ప్రత్యేక ధన్యవాదాలు.
శ్రీరాంపూర్ గ్రామ పంచాయతీ సర్పంచునైన శ్రీ బంగారి రమేష్ అను నేను.
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజ
నేను
రేకుల జ్యోతి అను నేను
శాసన శాసనం ద్వారా చేయబడిన
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం అని అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబో.
భారత రాజ్యాంగం పట్ల.
పంచాయతీ సర్పంచ్ అయిన మిట్టపల్లి కొమరయ్య అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు.
మిట్టపల్లి కొమరయ్య అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
నాకేందుకు మీకేం ఇంకా
మా అతిథులు కాదు మీరు.
పంచాయత్ సర్పంచ్ అయిన శ్రీ
లక్ష్మీపూర్ గ్రామ పంచాయత్ సర్పంచ్ అయిన శ్రీ మేకల లావణ్య జనార్దన్ రెడ్డి.
అను నేను పేరు చదవండి మీ పేరు.
మీరు ఎవరు వాళ్ళు చదువుకోరు.
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం
కూర్చోండి.
ఈ రోజు నుంచి నీదే సీట్.
ఇది మీదే, ఎవరు తీసుకోవాలి మేము.
సతీష్
అందరూ పట్టు చిన్నగా
ఇంత ఇంత కోపం ఎందుకు మా మీద?
కాస్ట్లీ కదా.
దింపు దింపే.
ముఖ్యంగా వ్యక్తిగత పేరు, పార్టీ పేరు.
నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్- ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి.
చైర్మన్ సార్, చైర్మన్ సార్, అందరినీ శంకరన్ ఇట్రా కానీ కాదే.
సరే చూడాలి మేడం, ఇది చూడాలి
హలో
సరే చూడాలి.
సార్, నమస్కారం చెప్పండి.
ఆయన
<laughs>
వెన్నంపల్లి గ్రామ నూతన సర్పంచ్ కలవేని రమ రమేష్ అన్న మరియు ఉప సర్పంచ్ రమణారెడ్డి గారు, వార్డు సభ్యులు, ఇక్కడికి వచ్చినటువంటి market committee chairman Tirupati Reddy గారు మరియు ఏవో నాగార్జున గారు, మహిళా తల్లులకు, వార్డు సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఏదైతే రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ నూతన గ్రామ పంచాయతీ ఎలక్షన్లు జరిగినాయి. ఈ ఎలక్షన్లు జరిగినటువంటి సందర్భాలలో ఓటమి గెలుపులు అనేది అందరి సహజమే. గెలిచినటువంటి వ్యక్తులు ఏదో విర్రవీగకుండా, నేను అనేది అనకుండా ఈ గ్రామ అభివృద్ధి కొరకు పాటుపడాలి. ఓడిపోయినటువంటి వ్యక్తులు అందరం కూడా అందరం కూడా ఓడిపోయినటువంటి సందర్భాలనే ఎమ్మెల్యేలు, ఎంపీలు, జడ్పీటీసీ, ఎంపీపీ అందరూ కూడా ఓడిపోయారు. ఓడిపోయినటువంటి వ్యక్తులు నారాజు కాకుండా ఈ గ్రామ అభివృద్ధి కొరకు ఈ పాలక వర్గానికి అందరూ కూడా సహకరించుకోవాలి. ఏదైతే పెద్దలు విజయరమణారావు గారి సారథ్యంలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ప్రజాపాలన ఈ రెండు సంవత్సరాలు ఏదైతే ప్రభుత్వం ఏర్పడి అయిపోతూ ఉంది. తర్వాత ఈ గ్రామ అభివృద్ధి కొరకు అపర్నిశలు కూడా మీ అందరికీ మేము అందరం తెలిసినటువంటి వ్యక్తులం. సారయ్య గౌడ్ అనే వ్యక్తి మీ వెన్నంపల్లి గ్రామంలో ఒక వ్యక్తిగా నిలబడేటువంటి వ్యక్తి కాబట్టి ఈ గ్రామ అభివృద్ధి కొరకు ఎల్లప్పుడూ కూడా మేము మీ అందరికీ సపోర్ట్గా వండుకుంటూ అపర్నిశలు కష్టపడుతూ ఇంకా ఈ గ్రామాభివృద్ధి ఇంకా జరగాలి. ఈ గ్రామంలో కోట్లాది రూపాయలతోటి సీసీ రోడ్లు కానీ, చెరువుల మరమ్మతులు కానీ, తర్వాత ఏదైతే పాండవులంకకు ఇక్కడి నుంచి వెళ్ళే రోడ్డు కానీ, ఆ తర్వాత ఇంకేదైతే మార్కెట్కు సంబంధించినటువంటి సీసీ రోడ్లు కానీ, ఈ కాలువ వెన్నంపల్లి పెద్ద చెరువుకు నీళ్లు నింపడానికి నా ఎర్ర చెరువు ఏదైతే కొత్త చెరువు కానీ నల్ల చెరువు కానీ ఈ చెర్లల్లో కూడా ప్రత్యేకమైనటువంటి కాలువలు ఏర్పాటు చేసుకోవడం మనకు అవసరం ఉంది. కాబట్టి ఈ పాలక వర్గానికి ఏదైతే ఎమ్మెల్యే విజయరమణారావు గారి సారథ్యంలో మేమందరం కూడా ఈ వెన్నంపల్లి గ్రామానికి ప్రతి నిత్యం కూడా అభివృద్ధి కొరకు పాటుపడతామనే ఉద్దేశంతో తెలియజేస్తూ, దయచేసి మీరు అందరూ కూడా ఏదైతే పాలకవర్గం నూతనంగా ఎన్నికైనటువంటి వ్యక్తులు ఖచ్చితంగా ఈ ప్రజాక్షేత్రంలో అపర్నిశలు కష్టపడుతూ ప్రజలకు అందుబాటులో వండుకుంటూ ప్రజలకు నిత్యం కూడా ఏదైతే అవసరం ఉంది ఈ ప్రజాక్షేత్రంలో పెన్షన్లు కానీ, తర్వాత రేషన్ కార్డులు కానీ, ఆ తర్వాత చిన్న చిన్న హాస్పిటల్ సౌకర్యం కానీ, ఇవన్నిటి కూడా మీరందరూ వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్, ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ అందుబాటులో ఉంటారనే ఉద్దేశంతో తెలియజేస్తూ, మీకు ఎట్లా అయితే అందుబాటులో ఉంటే రేపు రానున్న కాలంలో కూడా ప్రజలతోటి మమేకమై ఉంటేనే మళ్ళీ మీకు స్వాగతించేటువంటి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ సహకరించాలి. ఆ తర్వాత ఈ హాస్పిటల్ సౌకర్యం కూడా మనం నెక్స్ట్ చేసుకోవాల్సినటువంటి ఇరవై ఐదు ముప్పై లక్షలతోటి ఇక్కడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కూడా అతి త్వరలో ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కూడా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేస్తామనే ఉద్దేశంతో తెలియజేస్తూ, మహిళా మండలి బిల్డింగ్ అయితే నడుస్తూ ఉంది. తర్వాత ఎమ్మెల్యే గారు కూడా ఈ గ్రామ పంచాయతీకి ఒక కాంపౌండ్ వాల్ కూడా అవసరమనే ఉద్దేశంతో గతంలో చెప్పడం జరిగింది. అతి త్వరలో కూడా ఈ నిధులు తెస్తామనే ఉద్దేశంతో తెలియజేస్తూ, ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ పూర్తి నిర్మాణంలో ఉంది, అది అసంపూర్తిగా ఉంది. తర్వాత దాన్ని కూడా చేసుకోవాలి. అక్కడ పల్లె మీద కూడా యాదవులకు కమ్యూనిటీ హాల్ రిపేర్ ఉంది, దాన్ని కూడా చేయాల్సినటువంటి అవసరం మా మీద ఉంది. ఆ తర్వాత అక్కడ పల్లె మీద కూడా పెరక మూడు సంవత్సరాల కాలంలో ఎం గవర్నమెంట్ ఉంది, తర్వాత ఎమ్మెల్యే గారు ఉన్నారు. మీరు పని తీసుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. మర్చిపోయి మా అటువంటి వాళ్ళం కూడా ఏమన్నా మర్చిపోయి ఉన్నా కూడా ఈ పాలక వర్గం అందరూ కూడా దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వ్యక్తులు కూడా మీకు మీరు మాకు యాద్ చేస్తే ప్రతి నిత్యం కూడా వెన్నంపల్లి వెనుకబడ్డటువంటి వెన్నంపల్లిని ముందుకు తీసుకుపోవడానికి మేము సహకరిస్తామనే ఉద్దేశంతో తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు.
మరి ఈ పాలక మండలి మీరు ఏదైతే లక్ష్య సాధనతో మీరు ఇంటింటికి వెళ్ళి చెప్పారు, మీరు ఏదైతే ప్రతి ఓటర్ను టచ్ చేసినటువంటి సందర్భంలో వాళ్ళు వాళ్ళ యొక్క మనోభావాలను మీకు అందించారు. మాకు ఇది చేస్తే బాగుండు, మాకు ఇది అయితే బాగుండు అన్నారు. అందులో మీరు ఎన్ని ఎన్ని చేయగలుగుతారో ఈరోజు మీరు ఆ అంశాలన్నింటినీ కూడా డైరీలో రాసుకోండి. అందులో మీ ఐదు సంవత్సరాల కాలంలో మీరు ఎన్ని నిర్వహించగలుగుతారు, ఎన్ని నిర్వర్తించగలుగుతారు, ఎన్నింటి పూర్తి చేయగలుగుతారు, ఎన్నింటి చేయలేకపోతారు, చేయలేకపోవడానికి కారణం ఏందో వార్డు మెంబర్ నుంచి సర్పంచ్ వరకు ఒక ఒక డైరీ లాగా రాసుకొని ఆ పనులు చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ ఆ ఓదెల మల్లికార్జున స్వామి మరి మీ సమ్మక్క సారక్క మిమ్మల్ని కాపాడాలని కోరుకుంటూ.